పన్నెండు వారాలుగా ఎదురు చూస్తున్న క్యాప్టెన్సీ కోరిక ఎట్టకేలకి అమర్దీప్ చేతుల్లో పడ్డది. ఫైనల్ టాస్క్లో అందరికందరూ రతికాని కెప్టెన్ చేయాలని మొండిపట్టు పడితే మరోవైపు పల్లవి ప్రశాంత్ మాత్రం అమర్దీప్కి అడ్డంగా నిల్చున్నారు. అమర్ కెప్టెన్ అవ్వాల్సిందే, గత వారం పడిన బాధ అమర్ కళ్ళల్లో మరోసారి చూడాలనుకోవట్లేదు అంటూ ప్రశాంత్ అయితే ఫుల్గా అమర్కి సపోర్ట్ అవ్వడం జరిగింది. ఆఖరికి ఫొటోస్ని ఫైర్ చేసే టాస్క్లో సైతం ప్రశాంత్ అయితే అశ్వినిని డంప్ చేసి అమర్దీప్ని ఎంత బాగా సేవ్ చేశాడో మనం చూసాం. ప్రశాంత్ అలా స్టాండప్ తీసుకోవడంతో ఒక్కసారిగా అమర్దీపే షాక్ అయ్యాడు. ఇంతకాలంగా మిత్రుడిని శత్రువు అనుకో, ఒరే ప్రశాంత్ మళ్ళీ సారీ చెప్తున్నారా? ఐదు వారాల పాటు నీతో చేసిన విషయానికి చాలా గిల్ట్గా ఈరోజు ఫీల్ అవుతున్నాను. నీది నిజంగా మంచి మనసు, హౌస్లోనే కాదురా బయటకు వెళ్ళాక కూడా నువ్వు నా తమ్ముడివే, మరి నేను నీకు అన్ననేనా అంటే ఆ అన్న నువ్వు నాకు ఎప్పుడూ అన్నవే అంటూ ప్రశాంత్ అమర్దీప్లు అయితే క్యాప్టెన్సీ తర్వాత వారిద్దరు బాండింగ్ చూస్తే ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే. ఇవన్నీ శివాజీ అయితే ఓ కన్నేసి చూస్తూనే ఉన్నారు. మరి పల్లవి ప్రశాంత్కి ఏ విధంగా ఈ విషయాలన్నిటిపై దూరంగా ఉండమని చెప్తారో చూడాల్సి ఉంది.